ఈరోజు నిజంగా కూడా ఈ రాజకీయ పార్టీలో పనిచేస్తున్నటువంటి సందర్భంలో కార్యకర్తలుగా సిగ్గుపడుతూ ఉన్నాం. అసలు ఏం జరుగుతూ ఉన్నది ఈ రాజకీయంలో? ఒక్కొక్క నాయకుడు సిగ్గు ఎగ్గు లేకుండా ఒక రాజకీయ వ్యభిచారుల పాత్రలు పోషిస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో పదేళ్ళు ఉన్నప్పుడు అన్ని రకాల హోదాలు అనుభవించి, అన్ని రకాల పదవులు అనుభవించి, అత్యున్నత పదవులలో ఉండి అవే పదవులలో కొనసాగుతూ సిగ్గు ఎగ్గు లేకుండా ఇవాళ పార్టీని కష్టకాలంలో వదిలేసి వెళ్ళిపోతూ ఉన్నారు. సిగ్గు అనిపిస్తలేదా నాయకులారా? ఒకసారి సమాధానం చెప్పాలి ప్రజలకు, కార్యకర్తలకు. కేసీఆర్ గారి నాయకత్వంలో వారి పిలుపుని అందుకొని మిమ్మల్ని గెలిపించడం కోసం కార్యకర్తలుగా మేము జైళ్ళకు పోయినాం, లాఠీ దెబ్బలు తిన్నాం, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాం, ఎన్నో అణిచివేతలను భరించుకున్నాం. నాటి నుంచి నేటి వరకు ఉద్యమం నుంచి మొదలుకుంటే ప్రభుత్వం వరకు కార్యకర్తలుగా ఒక నిస్వార్థ సేవ చేస్తూనే ఉన్నాం పార్టీకి కేసీఆర్ గారి నాయకత్వంలో. ఎలాంటి పదవులు లేకున్నా ఇప్పటికీ మేము ఇంకా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం, చేస్తూ పోతా ఉన్నాం. మా లక్ష్యం వల్ల ఒకటే, కేసీఆర్ గారి నాయకత్వం మాత్రమే తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ రక్ష. ఎవడి చేతిలో పెట్టినా కూడా రాష్ట్రం అధోగతి పాలవుతుంది, కాకుండా కాపాడమే ఒక అత్యంత బాధ్యతాయుతమైనటువంటి పదవి మాకు అని చెప్పేసి భావించి మేము పనిచేస్తున్నాం. కానీ సిగ్గు ఎగ్గు అన్ని వదిలేసి ఇవాళ మీరు అనుభవించిన పదవులు అవి కూడా గుర్తు లేకుండా ఇలా మీరు పార్టీ మారుతుంటే మాకు మేము బాధపడుతున్నాం, సిగ్గుపడుతున్నాం. మీలాంటి కుక్కలకా మేము పనిచేసింది అని చెప్పేసి వేదన పడుతూ ఉన్నాం. కేసీఆర్ గారు నాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం పదవులను తృణప్రాయంగా వదిలేసిండ్రు, గడ్డి పోచల్లాగా విసిరేసిండ్రు రాష్ట్ర సాధన కోసం. అధికారం వచ్చిన తర్వాత కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ ఎన్ని ఒత్తిడులున్నా ఏ రోజు జ జడవకుండా పదవుల కోసమే బ్రతకకుండా వందకు వంద శాతం ఇలా రాష్ట్రాన్ని భారతదేశంలోనే ఒక ఆదర్శవంతమైన రాష్ట్రంగా నిలబెట్టిండు. ఆ నాయకుడితో పనిచేసినటువంటి వాళ్ళు కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేయడం నిజంగా మా అదృష్టం అని చెప్పేసి సంతోషంగా ఉంది. కానీ కొంతమంది కుసంస్కారులు, చరిత్రహీనులు, అవసరాల కోసమే వచ్చి పదవులు అనుభవించిన వాళ్ళు, కేసీఆర్ గారి భిక్షతోటి నాయకులైన వాళ్ళు సిగ్గు ఎగ్గు లేకుండా ఇవాళ పోయి పక్క పార్టీలో చేరుతూ ఉన్నారు. కేసీఆర్ గారి నాయకత్వం భారతదేశానికే ఒక దశ దిశ చూపెట్టినటువంటి సందర్భం. ఇవాళ మీరు పోతుంది ఎక్కడికి? ఒక ఓటుకు నోటు దొంగ, ఒక బ్లాక్ మెయిలర్ దగ్గర వాడి నాయకత్వంలో పనిచేయడానికి సిగ్గు మానం చంపుకొని పోతా ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఇలా పోతున్న నాయకుల స్థాయి కూడా కాదు మీరు పోయే నాయకుడు. అయినా సిగ్గు మానం చంపుకొని పోతున్నారే, బ్రతకలేరా అధికారం లేకపోతే? మా కార్యకర్తల కాళ్ళు కడిగి నెత్తిలో పోసుకుంటారా సిగ్గులేని సన్నాసుల్లారా?
భారతదేశానికి దశ దిశ చూపెట్టినటువంటి పాలన కేసీఆర్ కేసీఆర్ గారిదైతే తెలంగాణను వంద రోజుల్లోనే నాశనం పట్టించి రైతన్నలను, ఆటో డ్రైవర్లను, కూలీలను, ఉద్యోగస్తులను ఏడిపిస్తున్నటువంటి ప్రభుత్వం నేడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఆ ప్రభుత్వం లేక మీరు పోతా ఉన్నారు. మీకు దమ్ముంటే, సిగ్గు మానం లజ్జ ఉంటే మీ అంతరాత్మను ఒకసారి ప్రశ్నించుకోండి. కేసీఆర్ గారి నాయకత్వంలో అత్యున్నతమైన పదవి నేను అనుభవించిన ఆ సమయంలో నా నియోజకవర్గం ఎంత అభివృద్ధి చెందింది, ఆ అభివృద్ధికి కారకులు కేసీఆర్ గారు కాదా, నాకేం తక్కువై నేను పోతా ఉన్నాను ఒకసారి మీరు ప్రజలకు తెలియజేయండి ఆ విషయాన్ని. సిగ్గు అనేది ఉంటే అసలు రాజకీయ నాయకులు అనడానికి కూడా మిమ్మల్ని మాకు మనసు ఒప్పట్లేదు. తోక తలకాయ లేని నాయకులారా, కార్యకర్తలు మదన పడతా ఉన్నారు మీలాంటి నీచులకా మేము పనిచేసింది అని చెప్పేసి. కానీ కేసీఆర్ గారి నాయకత్వమే తెలంగాణకు శ్రీరామ రక్ష అని నాడు నమ్మినాం, నేడు నమ్ముతున్నాం. కేసీఆర్ గారి నాయకత్వం మాత్రమే తెలంగాణకు శ్రీరామ రక్ష. వారితోటి కార్యకర్తలం వందకు వంద శాతం మేము ఇదే రకంగా పనిచేస్తాం. మీలాంటి నీచులను రాబోయే రోజుల్లో తరిమి కొట్టడానికి సిద్ధంగా మేము పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.